భక్తుడైన దావీదు గారు అంటారు 108వ కీర్తన 2వ చరణంలో, స్వరమండలమా, మొదటిగా తన స్వరపేటికను లేదా తన స్వరాన్ని విప్పేవాడు. సితారా ఆయన వాయిద్యం. సో ఆయన స్వరాన్ని ఎత్తి పాటలు పాడేవాడు, స్వరాన్ని ఎత్తి ప్రార్థన చేసేవాడు, దాంతోపాటు సితారాను కూడా వాయించేవాడు. దేవుని ముఖకాంతిలో తన జీవితాన్ని బాగు చేసుకోవడం కోసం తెల్లవారుజామునే లేచి ఆయన యొక్క ముఖకాంతిలో ఆయనను ఆరాధన చేసేవాడు. మనందరం అనుకున్నట్లు ప్రార్థన అంటే అవి అడగటం, ఇవి అడగటం, ఏదేదో అడగటం కాదు, ఆయనను ఆరాధన చేయటం. కొంతమంది ప్రార్థన అనగానే మోకాళ్ళు వేసి నిద్రపోతూ ఉంటారు కదా, అసలు అది ప్రార్థన కాదు. మోకాళ్ళేయి తప్పేం కాదు, కానీ ఆరాధన చెయ్యి, నీ స్వరాన్ని ఎత్తు. నువ్వు స్వరం మోగపోతే ఉపయోగం ఏంటి? భక్తుడైన దావీదు గారు స్వరమండలమా, సితారా, వేకువనే లేస్తాను, ప్రార్థన చేస్తాను, పాటలు పాడతాను, ఆరాధన చేస్తాను, స్తుతిస్తాను. నా మొదటి గంట ఏ విధంగా అయినా సరే దేవునితో గడుపుతాను. ఇలా దావీదు భక్తుడు తన జీవితంలో దేవుని ముఖదర్శనం మొదటిగా చేసుకునేవాడు.